నమస్కారం. ఈ వారం 13 అక్టోబర్ 2025 నుండి 19 అక్టోబర్ 2025 వరకు మేషం నుంచి కన్యారాశి వారికి రాబోయే వారపు రాశి ఫలాలను మనం విశ్లేషించబోతున్నాం. ఈ వారం మీరు ఆరోగ్యం, ఆర్థికం, కుటుంబం, కెరియర్, ప్రేమ జీవితం మరియు వ్యాపార రంగంలో ఎదుర్కోవలసిన అవకాశాలు మరియు సవాళ్లు ఏమిటో తెలుసుకుంటాం. ప్రతి రాశికి ప్రత్యేక సూచనలు, పరిహారాలు కూడా ఉన్నాయి. ఇవి మీ అదృష్టాన్ని మరింత పెంచగలవు. కాబట్టి వీడియో చివరి వరకు చూసి మీ రాశి కోసం అన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోండి. 1. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్యం చాలా ముఖ్యంగా ఉంటుంది. మీరు మీ శారీరక శక్తి, మానసిక శాంతిని పరిరక్షించడానికి ప్రయత్నిస్తే ప్రతి మానసిక ఒత్తిడిని సులభంగా దాటవేయగలుగుతారు. ఇంట్లో మరియు కార్యాలయంలో మీ ప్రవర్తన ప్రజలకు ఆకర్షణీయంగా ఉంటుంది. అందువల్ల కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా ఈ వారం జీతంలో పెరుగుదల మరియు అదనపు ఆదాయం వచ్చే అవకాశముంది. అయితే ఖర్చులు ఊహించని విధంగా పెరగవచ్చు. కాబట్టి అవసరమైతే అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా డబ్బును కూడబట్టుకోవడం మంచిది. కుటుంబ జీవితం కూడా ఈ వారం శాంతిగా ఉంటుంది. మీ అవగాహనతో సభ్యుల మధ్య సామరస్యాన్ని పెంచగలుగుతారు. ఇది కుటుంబ సభ్యుల మధ్య సోదరభావాన్ని పెంచుతుంది. అలాగే సామాజిక గుర్తింపు కూడా పొందవచ్చు. కెరియర్ విషయంలో గతంలో విఫలమైన పరిస్థితులు తిరిగి ట్రాక్లోకి వస్తాయి. ప్రమోషన్ అవకాశాలు ఈ వారం ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్లాలని అనుకునే విద్యార్థులు కూడా మధ్యలో కొన్ని శుభవార్తలు ఎదుర్కొంటారు. భాగస్వామితో వాదనలు వారం ప్రారంభంలో ఉండవచ్చు, కాని చివరి వరకు పరిష్కారం వస్తుంది. కోపాన్ని అదుపులో ఉంచి ప్రశాంతంగా చర్చించండి. పరిహారం: ప్రతిరోజూ 41 సార్లు ఓం భౌమాయ నమః జపించండి. ఈ వారం మేషరాశివారి కోసం శ్రేష్టమైనదే. కాబట్టి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
2. వృషభ రాశివారికి ఈ వారం ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఉత్తేజకరమైన కార్యకలాపాల్లో పాల్గొనడం మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. నిరుద్యోగంగా ఉన్నవారు ఈ వారం కావలసిన ఉద్యోగ అవకాశాలను ఎదుర్కొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. రుణాలు చెల్లించగలుగుతారు. కుటుంబ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. మతపరమైన ప్రదేశాలు, బంధువుల సమావేశాల్లో పాల్గొనడం వలన సానుకూల అనుభవాలు వస్తాయి. వ్యాపారులు సాధారణ పరిస్థితిలో ఉంటారు. కానీ కెరీర్లో ముందుకు వెళ్లాలంటే కొత్త ప్రణాళికలు సిద్ధం చేయడం అవసరం. విద్యార్థులు ఆన్లైన్ కోర్సులు లేదా అదనపు అభ్యాసం ద్వారా తమ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. పరిహారం: ప్రతిరోజు 27 సార్లు ఓం శుక్రాయ నమః జపించండి.
ఈ వారం వృషభ రాశివారికి ప్రతి రంగంలో మద్దతు వస్తుంది. కాబట్టి స్వస్థంగా ముందుకు సాగండి. 3. మిథున రాశి. మిథున రాశివారికి ఈ వారం ఆరోగ్యం ప్రధానంగా ఫోకస్ అయ్యే అంశం. గతంలో అజీర్ణం, కీళ్లనొప్పులు, తలనొప్పి వంటి సమస్యలు ఉన్నవారు ఇప్పుడు వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబం మరియు సన్నిహితుల మద్దతు మీ ప్రోత్సాహాన్ని పెంచుతుంది. కుటుంబంలో మంగళకార్యాలు ఉంటే వాటిలో భాగం కావచ్చు. అయితే ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, కానీ ఖర్చులను సరిగ్గా పరిగణించడం అవసరం. తల్లిదండ్రులు, పెద్దవారు లేదా నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులు తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయుల సలహాతో మంచి స్కాలర్షిప్ అవకాశాలు పొందగలరు. పరిహారం: ప్రతిరోజూ విష్ణు సహస్రనామం జపించండి. ఈ వారం మిథున రాశివారికి ఆరోగ్యం, కుటుంబం, ఆర్థికం అన్ని రంగాల్లో శుభం లభిస్తుంది.
4. కర్కాటక రాశివారికి ఈ వారం కుటుంబ సభ్యుల ఆరోగ్యం ముఖ్యమయ్యే అంశం. ఏదైనా వార్తలు వచ్చే అవకాశం ఉంది. ఇది మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. ఆర్థికంగా ఈ వారం మద్దతు వస్తుంది. డబ్బు ఆదా చేయడంలో కుటుంబ సభ్యుల సహాయం ఉంటుంది. మీ సామర్థ్యానికి మించి వాగ్దానాలు ఇవ్వడం నివారించండి, లేకపోతే నష్టాలు కలుగుతాయి. గత పెట్టుబడులను బలోపేతం చేయడానికి సరైన వ్యూహాలు రూపొందించండి. విద్యార్థులు ఈ సమయం కష్టపడి చదవడం ద్వారా విజయం సాధిస్తారు. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. పరిహారం: ప్రతిరోజూ దుర్గా చాలీసా జపించండి. కర్కాటక రాశివారికి ఈ వారం ఆర్థికం, విద్య, కుటుంబం అన్ని రంగాల్లో శుభం కలుగుతుంది. 5. సింహరాశి. సింహరాశివారికి ఈ వారం పరుగుతో నిండి ఉంటుంది. దూకుడుతో పనిచేస్తారు, కాని అది కొన్నిసార్లు అవగాహన లేకుండా ప్రవర్తనకు దారితీస్తుంది. డబ్బు వస్తుంది, కానీ ఖర్చులు కూడా వేగంగా పెరుగుతాయి. సంపదను సురక్షితంగా ఉంచడానికి జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబం, తల్లిదండ్రుల ఆశీర్వాదం మీ ధైర్యాన్ని పెంచుతుంది. వివాహ జీవితంలో సానుకూల మార్పులు, ఆనందం మరియు సౌహార్దం ఉంటుంది. క్లిష్టమైన సమస్యలు ఎదురైతే పరిచయాలను ఉపయోగించి పరిష్కారం కనుక్కోవాలి. విద్యార్థులు ఉన్నతస్థాయి గుర్తింపు పొందిన సంస్థల్లో ప్రవేశం సాధించవచ్చు. పరిహారం: ప్రతిరోజూ 27 సార్లు ఓం దుర్గాయ నమః జపించండి. సింహరాశివారికి ఈ వారం ధైర్యం, ఆర్థికం, కుటుంబం అన్ని రంగాల్లో శుభం కలుగుతుంది.
6. కన్యారాశివారికి ఈ వారం వ్యాపారం మరియు కార్యాలయ ఒత్తిడి ఉంటుంది. ఇది ఆరోగ్యానికి ప్రతికూలంగా ఉండవచ్చు. ఒత్తిడిని తగ్గించడానికి ప్రయత్నించండి. అకస్మాత్తుగా డబ్బు రావచ్చు, కాని ఎక్కువ కాలం ఉండదు.
చట్టవిరుద్ధ కార్యకలాపాలతో సంబంధమున్నవారు జాగ్రత్తగా ఆలోచించాలి. విద్యార్థులు తమ బలహీనతలను అధిగమించి బలాన్ని ఉపయోగించి ముందుకు వెళ్ళాలి. భాగస్వామితో ప్రేమ, సంతోషం, చిరునవ్వు ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. పరిహారం: బుధవారం బుధగ్రహం కోసం యాగం, హవనం చేయండి. కన్యారాశివారికి ఈ వారం ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ఆరోగ్యం అన్ని రంగాల్లో సమతుల్యత కలుగుతుంది. ఈ వారపు రాశిఫలాలను తెలుసుకుని మీరు మీ ఆరోగ్యం, ఆర్థికం, కుటుంబం, కెరీర్ మరియు ప్రేమ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు ఈ సూచనలను పాటించి ప్రతిరోజూ పరిహారాలను జపిస్తే అదృష్టం మరింత పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ రాశిని కామెంట్లో చెప్పండి. తదుపరి వారపు రాశిఫలాలు మేము మీకోసం విశ్లేషిస్తాము. మిగిలిన 6 రాశి ఫలితాల కోసం క్రింది లింకుపై క్లిక్ చేయండి.